Welcome to A P ten news. నేను మీ సుమలత. మా ప్రాంతంలో సీసీ రోడ్డుకు నిధులు మంజూరు చేసి రహదారి నిర్మాణం చేయించిన ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలని ఇస్లాంపేట మసీద్ పెద్దలు పఠాన్ రహంతుల్లా అక్కడ ప్రాంత ప్రజలు తెలియజేశారు. ఆయనకు తాము ఎప్పుడు రుణపడి ఉంటామని అన్నారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమానికి ఈ మధ్య కాలంలో పర్యటించగా మసీదు పెద్దలు స్థానికులు రహదారి కావాలని ఎమ్మెల్యేని కోరగా దానికి స్పందించిన ఎమ్మెల్యే తక్షణమే రహదారి నిధులు మంజూరు చేయించారని పెద్దలు తెలియజేశారు. రహదారి నిర్మాణం కూడా పూర్తయిందని ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అండగా ఉంటామని మసీద్ ఇమాము షేక్ అప్రోజ్, షేక్ జమీర్, సయ్యద్ ఇంతియాజ్, తెలిపారు.
సయ్యద్ అలీ అహ్మద్.
क्या भाई, कमिशन పోయినా భయం కమిషన్ లేకపోతుంది.
ఈ మసీదు కట్టి సుమారు పది సంవత్సరములు అయినది. పది సంవత్సరాల నుంచి ఈ మసీదుకు రోడ్డు లేదు, ఒక కాలువ లేదు. మేము మా మసీదుకు వచ్చే భక్తులందరూ కలిసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో విన్నవించుకున్నాము. అయ్యా, మాకు వర్షం వస్తే మా మసీదులో వచ్చే భక్తులతోటి అంతా బురద అయిపోతుంది అని పోయి మేము అందరం కలిసి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి విన్నవించుకున్నాము. వారు గడప గడపకు వచ్చి ఈ యొక్క రోడ్డు పరిస్థితి చూసి తక్షణమే ఈ యొక్క రోడ్డుని శాంక్షన్ చేశారు. అందుట్లో ఈ యొక్క ఇస్లాంపేటలో అన్ని పనుల కల్లా ముందర మసీదుకు ప్రాముఖ్యతనిచ్చి మాకు రోడ్డు వేశారు మన గౌరవ ఎమ్మెల్యే గారు. వారికి మా మసీద్ తరఫు నుంచి మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు మేము మా యొక్క ముస్లిం యొక్క మైనారిటీ మా యొక్క ముస్లింలు అందరూ కలిసి మన గౌరవనీయులైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారి విజయానికి మేము ఎంతో కృషి చేసి ఆ ఆయన యొక్క విజయానికి మేము తోడ్పడి ఆయనకి సహకారం అందిస్తాము మేము.
కావలి ఇస్లాంపేట రెండో వార్డు చివరి వీధి అయిన ఆలియా మసీదు నందు గత కొన్ని సంవత్సరముల నుంచి రోడ్డు లేక ఇబ్బంది పడతా ఉన్నాము. మన జగన్ ప్రభుత్వం హయాంలో మన కావలి గారైన ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మేము ఒకసారి విజిట్ చేసినప్పుడు మేము స్వయాన మా కోసం సమయం ఇచ్చి మా ఈ విన్నపాన్ని అంగీకరించి గడప గడప ప్రోగ్రాం ద్వారా మా ఇంటి ద్వారా మా మసీద్ దగ్గరికి మా ఇండ్ల దగ్గరికి వచ్చి రోడ్డు వేస్తామని హామీ ఇచ్చి హామీ ఇచ్చిన కొన్ని రోజుల్లోనే ఈ రోడ్డుని వేసి మా అందరికీ ఈ జరుగుతున్న ఇబ్బందిని తొలగించి మాకు సహకారాన్ని అందించారు. ఆయన విజయానికి మేము సదా ఎల్లప్పుడూ తోడుగా ఉంటామని హామీ ఇస్తున్నాము.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.